Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ వీడియోలో కానీ కింద డిస్క్రిప్షన్ లింకులో కానీ ఇస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఇంటి విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి రెండున్నర సెంట్లు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మించినటువంటి హౌస్ అనమాట. Two BHK house. ఈ హౌస్ సంబంధించి మనకు ఇరవై అడుగులు ఇరవై అడుగులు వెడల్పు, నలభై మూడు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. ఈ ఇంటి ముందర కూడా వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అనేది ఉంది. ఇంటి నిర్మాణం వచ్చేసి చాలా నీట్గా వర్క్ అనేది చేయించాడనమాట ఈ బిల్డర్ వచ్చేసి. మనకు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అనేది అయితే కనుక ఫుల్ కంప్లీట్ కాలేదు. జస్ట్ అయితే కనుక ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. పెయింట్ వర్క్ అయితే కనుక కొద్దిగా వర్క్ అనేది పెండింగ్ ఉంది. ఎలక్ట్రీషియన్ వర్క్ పెండింగ్ ఉంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, మెయిన్ డోర్ నుండి చూస్తే హాల్ వ్యూ ఏ విధంగా వచ్చేది చూడొచ్చు అనమాట. మనకు టీవీ స్టాండ్ ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం అనేది ఒక కిటికీ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ఉంది. సీలింగ్ సంబంధించి అయితే కనుక వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. సీలింగ్ చూడొచ్చు మీరు అయితే పీఓపీతో చాలా అట్రాక్టివ్గా వర్క్ అనేది చేయించారనమాట. ఈ ఇంటికి సంబంధించి బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే విధంగా అయితే కనుక ప్లాన్ అప్రూవల్తో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మీరు చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినటువంటి వచ్చేసి కిచెన్ సంబంధించి కిచెన్ కిచెన్లో కూడా మనకు వచ్చేసి ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. మనం చూడొచ్చు కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసి ఇప్పుడు పర్సన్ కూర్చున్నాడు కదా, పర్సన్ బ్యాక్ సైడ్ కూర్చున్నటువంటి వచ్చేసి మనకు స్టోర్ రూమ్ ఇచ్చినారు అనమాట. కబోర్డ్స్ వర్క్ అయితే కనుక చాలా వర్క్ నీట్గా అనేది చేయించాడు, వుడ్ వర్క్ అయితే కనుక. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ సరౌండింగ్స్లో అయితే కనుక మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ ప్లస్ వచ్చేసి దాని పక్కన ఉన్నటువంటి ఇంకొక హౌస్ మాత్రమే సేల్కి అయితే కనుక ఉన్నాయన్నమాట. ఫుల్ అయితే కనుక ఇవన్నీ సేల్ అయితే కంప్లీట్ అయితే అయిపోయి ఉన్నాయి అనమాట. పడమర ఫేస్ అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇంటి నిర్మాణం వచ్చేసి మనకు రెండున్నర సెంటుల్లో మంచి ప్లానింగ్తో వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ నిర్మాణం చేశారనమాట ఈ బిల్డర్ వచ్చేసి. మనం చూడొచ్చు బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక కబోర్డ్స్ అనేది చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. మీరు వీడియోలో చూస్తున్న కన్నా మీరు లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూస్తే కనుక మీకే ఈ వర్క్ అనేది ఏ విధంగా సాగింది, సరౌండింగ్స్లో వచ్చేసి ఎలా డెవలప్ అయిన ఏరియాలో ఈ నిర్మాణాలు జరిగింది అనేది మీకైతే ఒక ఐడియా వస్తుంది. ప్లస్ వచ్చేసి వీడియో చూసేదానికి మీరు లైవ్ చూసేదానికి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్ అప్ అండ్ డౌన్స్ అనేది కంపల్సరీ అయితే కనుక ప్రతి వీడియోలో నేను ఇదే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే కనుక మీరు ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తే కనుక వర్క్ అనేది ఏ విధంగా సాగుతుంది అర్థమవుతుంది అనేసి మీకు తెలియపరుస్తున్నాను అనమాట. మనము చూస్తున్నది వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ ప్లస్ వచ్చేసి ఇరవై అడుగులు వెడల్పు, నలభై మూడు అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం సాగింది. ప్లాన్ అప్రూవల్ ఉంది. ఎవరైనా బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే విధంగా అయితే కనుక ఈ నిర్మాణాలు అయితే చేసినాడు ఈ బిల్డర్ వచ్చేసి. వర్క్ అనేది చాలా నీట్గా ఉంది. నేను చెప్తున్నాను ప్రతి ఒక్క వీడియో సంబంధించి ఈ విధంగానే చెప్తున్నానని మీరేం అనుకోవద్దండి. ఇప్పుడు బెడ్రూమ్ టూకు సంబంధించి అయితే కనుక మనం చూడొచ్చు వర్క్ అనేది ఏ విధంగా సాగిందో. సీలింగ్ సంబంధించి చాలా నీట్గా అనేది చేసినారనమాట. వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లింకులో మటుకు కంపల్సరీగా నేనైతే కనుక ఏ వీడియో ఏ హౌస్ సంబంధించి అయినా కూడా వీడియో కింద లింకులో అయితే కనుక నేను రేట్ అనేది కొలతలు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పు ఎంత ఉంది అనేది ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. మీరు కామెంట్ బాక్స్లో నేను అడుగుతున్నా, నేను కొద్దిగా లేట్గా రెస్పాండ్ అయ్యి ఇస్తున్నాను ప్రతి ఒక్క వీడియో సంబంధించి.